Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ సొరకాయ చట్నీ చేసి చూపిస్తున్నా అండి. దీనికోసం అయితే ఒక చిన్న బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు కొన్ని, జీలకర్ర కొంచెం అట్లా వేసేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇందులో ఓన్లీ పచ్చిమిర్చి వేసుకుంటున్నా. కొంచెం శనగపప్పు, పచ్చిమిర్చి ఇట్లా హాఫ్ చుంచి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. మీకు ఒకవేళ ధనియాలు వద్దు అనుకుంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు. ధనియాలు కొంచెం ఫ్రై కానివ్వాలి ఒక 2-3 మినిట్స్ అన్న. ఆలోపు సొరకాయ పొట్టు తీసేసుకొని ముక్కల్లా కట్ చేసేసి పెట్టేసుకోవాలి. నేను ఒక చిన్న కప్పు వరకు తీసుకుంటున్నా అండి సొరకాయ ముక్కలు. వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. సొరకాయ కొంచెం అన్న ఫ్రై కావాలి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని సొరకాయ కొంచెం ఫ్రై కావాలి. అది ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత అందులోనే టేస్ట్కి సరిపడే సాల్ట్, ఒక టమాటా కూడా వేసేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అంతా మళ్ళీ ఒక 5 మినిట్స్ అన్న మగ్గనివ్వాలి. కొంచెం అన్న సాఫ్ట్ కావాలండి సొరకాయ. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కొంచెం అయిన తర్వాత ఇందులోనే లాస్ట్లో వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మీరు కనుక నా వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను కొత్త వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇలా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోకి వాటర్ అయితే ఏం అవసరం లేదండి, ఫైన్గా పేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఒకవేళ మీకు అవసరమైతే కొన్ని యాడ్ చేసుకోండి. తర్వాత నేను అదే కడాయిలో కొంచెం పోపు వేసుకుంటున్నా. మీకు కావాలంటే పోపు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ కూడా వేయచ్చండి. ఇందులోనే కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి వేసేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత చట్నీలో వేసేసుకోవడమే అండి. ఇందులో కావాలంటే మనం పల్లీలు కానీ నువ్వులు కానీ వేసేసుకోవచ్చు, కానీ సమ్మర్ కదా చట్నీ ఎక్కువ రోజులు ఉండదు. ఇలా వేసుకుంటే కొంచెం ఎక్కువ రోజులు ఆగుతుంటుంది అన్నట్టు. అంతే అండి, సొరకాయ చట్నీ ready. Thank you for watching. Please subscribe my channel. వేడి వేడి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా బాగుంటుందండి.